నమస్కారం, స్వాగతం Pavani Mystery tales ఛానల్కి. ఈరోజు మనం పయనమవబోతున్నాం కేరళ రాష్ట్రంలోని ఓ మాయామయం శక్తివంతమైన ఆలయానికి. అది దేవాలయం కాదు, ఒక శక్తి క్షేత్రం, ఒక ఉగ్ర భయంకరమైన దేవతా నివాసం. పరిచయం చేయగలమా? ఆలయం పేరు కోడుంగల్లూర్ భద్రకాళీ దేవాలయం. ఈ ఆలయంలో జరిగే కార్యక్రమాలు, అక్కడి భక్తుల ప్రవర్తన ఇవన్నీ మన మానసిక స్థితికి పెద్ద షాక్ ఇస్తాయి. ఇక్కడ దేవిని సంతృప్తిపరచాలంటే బూతులు తిట్టాలి, రక్తాన్ని చల్లాలి, మాంసాహారం తీసుకోవాలి. ఈ ఆలయంలో ఆ దేవిని శుభ్రతంగా పూజించడం అనవసరం అంటారు అక్కడి స్థల పురాణం. అంటే ఇవన్నీ నిబంధనలా? అవును మరి, ఎందుకు అలా జరుగుతుంది? ఇప్పుడు మనం ప్రాచీన కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో ఓ మహాశక్తిమంతురాలైన భద్రకాళి అనే దేవత ఒక రాక్షసుడిని సంహరించేందుకు జన్మించిందట. ఆ రాక్షసుడు దుర్వుడు అనే అపరితమైన శక్తి కలిగిన అసురుడు. దుర్వుడిని సంహరించేందుకు పార్వతీదేవి తన ఉగ్ర స్వరూపాన్ని తీసుకుంది. అదే భద్రకాళి. ఆ యుద్ధంలో భద్రకాళికి చాలా కోపం వచ్చింది. ఆమె కోపాన్ని నియంత్రించలేక దేవతలు కూడా భయపడ్డారు. అప్పుడు భగవాన్ శివుడు ఒక శక్తివంతుడైన భక్తుడిని కోరాటి నంబూదిరిని పంపించి ఆమె కోపాన్ని శాంతిపరిచాడు. తరువాత భద్రకాళి అక్కడే స్థిరమై భక్తులకు ఉపదేశాలు ఇచ్చే స్థితికి వచ్చింది. కానీ ఆమె ఉగ్ర స్వరూపాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. అందుకే ఆమెకు పూజలు కూడా అలానే ఉండాలి, భయాందోళనలతో, బలిపూజలతో. ప్రతి ఏడాది మార్చ్ ఏప్రిల్ నెలలలో ఇక్కడ జరిగే ఉత్సవం పేరు భరణి ఉత్సవం. ఈ ఉత్సవంలో హాజరయ్యేవారు ఏవేవో వస్తువులు తీసుకొచ్చేవారు. అవి గోసిర, మాంసం, మద్యం, చెంపపెట్టి తిట్టేలా బూతు పదాలు. ఇవన్నీ భగవతికి నచ్చే దైవిక ప్రసాదాల్లా పరిగణించబడతాయి. ఒక ప్రత్యేక సంఘం వేలిచాపాడ్లు, బ్లేడ్లతో తమను కోసుకుని రక్తాన్ని దేవి వద్ద చల్లుతారు. వాళ్ళ దేహాలపై గాయాలున్నా కూడా గర్వంగా, ఉత్సాహంగా అరుస్తూ, తిట్టుతూ నడుస్తారు. ఇలా తిట్టడం ఎందుకంటే అది దేవిని సంతృప్తిపరిచే ఒక శక్తి పూజా విధానం అని అక్కడ నమ్మకం. ఇక్కడ జరిగే సాంప్రదాయాలపై చాలామంది విమర్శకులు ప్రశ్నలు వేస్తారు. ఇది మూఢనమ్మకమా? దేవతలు బూతులను ఎలా అంగీకరిస్తారు? ఇంత రక్తపాతం చేసి దేవిని శాంతించపరచాలంటే అది దేవి కాదు కదా. కానీ అక్కడ ప్రజలు మాత్రం మరొక కోణం చెబుతారు. భద్రకాళీదేవి ఓ శక్తి స్వరూపం. ఆమెను పూజించాలంటే మనం మనలోని భయం, కోపం, అభద్రత అన్నిటినీ బయటకు తీసివేయాలి. అందుకే ఆ సమయంలో తిట్టడం, బలిపూజలు ఇవన్నీ మన మానసిక ఆవేశాలను వెలికి తీసేందుకు ఒక సాంప్రదాయ పద్ధతిగా చూస్తున్నారు. ఈ ఆలయం లోపల ఎన్నో మూసివేసిన గదులుంటాయట.
వాటిలో కొన్ని శతాబ్దాలుగా తెరవలేదు. అందులో ఒక గది ఉంది. అక్కడే భద్రకాళి ఉగ్రరూపంగా ప్రత్యక్షమైందని పురాణం చెబుతుంది. ఆ గదిని తెరిచే ప్రయత్నం చేసిన వారికి దుష్పరిమాణాలు వచ్చాయని అంటారు. అందుకే ఆలయ పూజారులు కూడా దానికి దగ్గరగా వెళ్ళరట. ఇప్పుడు మనం వెలిచాపాడ్ల గురించి వివరంగా తెలుసుకుందాం. వెలిచాపాడ్ అనేది కోడుంగలూర్ భగవతికి అంకితమైన ఉన్న ఓ భక్తి సముదాయం. వాళ్ళు ప్రత్యేక పూజా విధానాన్ని అనుసరిస్తారు. కూర్చుని జపించరు, లేచి నడుస్తారు, పూలతో పూజించరు, రక్తంతో పూజిస్తారు, పాటలు పాడరు, బూతులు చెబుతారు. వాళ్ళు శరీరంపై బ్లేడ్ లేదా కత్తులతో కోసుకుని తమ రక్తాన్ని భద్రకాళికి బలిగా సమర్పిస్తారు. ఈ సమయంలో వాళ్ళు తమను తాము దేవి బాటలో నడిచే వాళ్ళం అనే స్థాయిలో చూస్తారు. వాళ్ళ నమ్మకం ప్రకారం ఈ రక్త పూజ వల్ల భద్రకాళి సంతోషించి భక్తుల పాపాలను క్షమిస్తుందట. కొన్ని రాత్రులు కోడుంగలూరు ఆలయ పరిసరాలలో అసహజమైన శబ్దాలు వినిపిస్తాయని చెబుతారు. ఎవరెవరికో దేవి శరీరంలో ప్రవేశించినట్టు పిచ్చిగా అరవడం, దేవాలయం వెనక వైపున కాళ్ళ నడక శబ్దాలు, కానీ ఎవ్వరూ ఉండరు. ఇవి ఆలయ పూజారులు స్వయంగా చెప్పిన విషయాలే. వాళ్ళు అంటారు, వేలల్లో కొన్నిసార్లు దేవి స్వయంగా ఆలయం చుట్టూ నడుస్తుందట. ఇప్పుడు మనం వెలిచాపాడ్ అనుభవం, నిజమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఒక వెలిచాపాడ్ పేరు సుధీర్ నాయర్. ఆయన అనుభవాన్ని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఒకసారి పూజ సమయంలో నాకు తెలియకుండా నేను తలపై రక్తాన్ని వేసుకున్నాను. ఆ రాత్రి నిద్రలో దేవి నా కలలోకి వచ్చి చూస్తూ నవ్వింది. ఆమె ముక్కు నుండి మంటలు వస్తున్నట్లు అనిపించింది. ఉదయం లేచి చూస్తే నా శరీరం మొత్తం దెబ్బలు ఉన్నాయి. కానీ నాకేం బాధ లేదు. ఇలాంటి అనుభవాలు అక్కడ ఎంతోమంది వేలిచాపాడ్లకు కలిగినట్లు వారు చెబుతున్నారు. వాళ్ళ నమ్మకం ప్రకారం ఈ రక్తం దేవికి నచ్చే ఆహారం. ఇక్కడ పూజలు సాధారణ దేవాలయాల పద్ధతిలో ఉండవు. ఇవి ఎక్కువగా తంత్రశాస్త్రం ఆధారంగా ఉంటాయి. తంత్రములో భగవతిని శక్తి రూపంగా పూజించడం, రక్తబలి, శరీర మర్మాలను దాటడం వంటి విధానాలు ఉన్నాయి. తంత్ర పూజలో లక్ష్యం భయాన్ని అధిగమించడం, శక్తిని అనుభవించడం. ఈ ఆలయం కూడా అంతే విధంగా ఉంటుంది. భయం గల భక్తికే ఆమోదం. కొన్ని వందల ఏళ్లుగా ఆలయంలో ఒక గది ఉంది. ఆ గది తలుపులు ఎప్పుడూ మూసివేసి ఉంటాయి. ఆ గదిలో ఒక శిలా రూపంలో భద్రకాళి ఉగ్ర స్వరూపం ఉంది. గదిని ఎవరూ తెరవరాదు, ఎందుకంటే అక్కడి శక్తి నియంత్రణలో ఉండదట. పురాణం ప్రకారం ఆ గదిలో ఒక్కసారి తలుపులు బలవంతంగా తెరిచిన ఒక బ్రిటిష్ ఆఫీసర్ ఆ రోజే చనిపోయాడట.
అప్పటి నుంచి ఆ గది ఆలయ మూలంగా మారిపోయింది. భక్తులకు జరిగిన కొన్ని అద్భుతాలు. నిరీక్షణలో ఉన్న దంపతులు ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు కలగలేదట. కోడుంగలూరుకు వచ్చి రక్త పూజలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఏడాదిలోనే తల్లి అయ్యిందట. మరొక కథనం ప్రకారం ఒక ఊరు మొత్తానికి వ్యాధి వచ్చినప్పుడు గ్రామస్తులంతా ఆలయానికి వెళ్ళి బలిపూజ చేశారు. కొద్ది రోజులకే వ్యాధి తగ్గిందట. ఇవన్నీ వింటుంటే కోడంగలూర్ ఆలయం భద్రకాళీదేవి ఒక్క దేవత కాదు అనిపిస్తుంది. ఆమె ఒక శక్తి, ఒక భయం, ఒక శిక్షణ. మానవ స్వభావంలో దాగి ఉన్న కోపాన్ని, బలాన్ని బయటకు లాగే శక్తి. ఇంతవరకు మనం భయంకరమైన భక్తి రూపాలను చూసాం. వేలిచాపాడ్ల రక్తపాతం, బూతులలో భక్తి. కానీ కోడుంగలూరు ఆలయంలో ఇంకా ఒక శక్తివంతమైన నిశ్చల సాక్షి ఉంది. అదే ఆలయ ధ్వజస్తంభం. కోడంగలూరు ఆలయంలోని ధ్వజస్తంభం సాధారణం కాదు. ఇది నేరుగా దేవితో సంబంధం పెట్టే శక్తి సంకేతం. భక్తుల నమ్మకం ప్రకారం దేవి తలపై ఉన్న శక్తిని ఈ ధ్వజస్తంభం ఆకాశానికి ప్రసారం చేస్తుంది. ఇది తంత్రములోని ఎనర్జీ చక్రాల తరహాలో పనిచేస్తుంది. దీన్ని ఒకసారి ప్రదక్షిణం చేస్తే భయాలు నశిస్తాయట. కానీ ఆ ధ్వజస్తంభానికి దగ్గరగా వెళ్ళేటప్పుడు శరీరం లోపల వెచ్చదనాన్ని ఫీల్ అవుతారట. ఒక విచిత్ర సంఘటన. ఒకసారి ఓ భక్తుడు ఆ ధ్వజస్తంభాన్ని తాకగానే ఒక్కసారిగా చేతివేలల్లో షాక్ వలె ఎఫెక్ట్ వచ్చిందట. ఆయన చెబుతాడు, దానిలో ఓ జీవశక్తి ఉంది. ఆలయం లోపల గోడలకు చుట్టూ కొన్ని విగ్రహాలు ఉంటాయి. వాటి ముఖాలు తలలు కోసినట్టు కనిపిస్తాయి. పురాణం ప్రకారం భద్రకాళి స్వరూపాన్ని కలిగి ఉండే దేవతలు రాక్షసులను సంహరిస్తూ ఉగ్రంగా ఉంటారు. ఆ ఉగ్రతను గుర్తు చేసేలా శిల్పాలు తలలు లేకుండా ఉంచబడతాయట. కొన్ని చోట్ల మానవ తలలు పట్టుకుని ఉన్న శిల్పాలు కూడా కనిపిస్తాయి. ఇవి చూస్తే ఇది మానవ నిగ్రహానికి గుర్తు కాదు, భయాన్ని అధిగమించే శక్తికి గుర్తు. రెండు వేల పదకొండులో కేరళకు చెందిన ఓ ఎనిమిది సంవత్సరాల బాలుడు హరీష్ తన తల్లి కడుపు నొప్పితో బాధపడుతుండగా వారు కోడుంగలూర్ ఆలయానికి వచ్చారు. ఆ సమయంలో హరీష్ ఆ గర్భగృహం దగ్గర నిలబడి చూస్తున్నప్పుడు ఆయన చెబుతుంది, దేవి నా వైపు చూసింది. నాకేమో బరువుగా తల తిప్పుకోలేని పరిస్థితి. ముక్కు నుండి నిప్పులు వచ్చాయి. అమ్మకి ఆ రోజు నుంచే నొప్పి తగ్గిపోయింది. ఈ సంఘటన స్థానిక న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు.